నువ్వు కన్నీరు విడిచి అయ్యా నేను రోదన చేస్తుంటే నిన్ను దాటి వెళ్ళిపోతాడా? అయ్యో నా బిడ్డ రొమ్ములు కొట్టుకుంటూ ఏడుస్తుంది, అయ్యో నా కుమారుడు ఎన్నో కార్యాలు చేయాలి, ఎన్నో పనులు చేయాలి, నేను విజయమును పొందాలి, నేను సంతోషించాలి, నేను ఆనందించాలి అని ఎన్నో పనులు పూనుకొని తలపెట్టాడు. కానీ ఎక్కడ విజయం దొరకక నా యొద్దకు వచ్చాడు అని నీ ప్రభువు నువ్వు ప్రార్థిస్తూ ఉండగా, నువ్వు ఏడుస్తూ ఉండగా, నువ్వు రోధిస్తూ ఉండగా నీ యొద్ద నిలబడడా? నిలబడతాడు, నిలబడతాడు, కనబడతాడో, మాట్లాడతాడో. కానీ నువ్వు ఆయన మాట వినకుండా నీ చెవి మూసుకుంటే, ఆయన మాటకు నీ హృదయం అప్పగించకుండా నీ హృదయాన్ని కఠినపరుచుకుంటే నీకు విజయం ఉండదు, కానీ ప్రార్థన ఉంది. సమాధానం ఉండదు, కానీ రోదన ఉంది. అవునా కదా? ప్రభు అంటాడు ఏమని? అమ్మ, 10 సంవత్సరాల తర్వాత నీకు గర్భం వచ్చింది కదా బిడ్డ, దేవుని మందిరానికి కృతజ్ఞత హృదయం కలిగి ప్రతి ఆదివారం వచ్చి సంఘముతో సహవాసంలో ఉండు, ప్రభువులో ఆనందించు, ఇంకా నీకును నీ బిడ్డకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, సుఖప్రసవాన్ని ఇస్తాడు అని దైవజనుడు చెప్తాడు. ఈవిడేమో వాళ్ళ అక్కగారి మాట, వాళ్ళ పక్కింటోళ్ళ మాటిని 10 సంవత్సరాల తర్వాత వచ్చింది కదా, ప్రయాణాలు చేయకు, ఎక్కడికి పోకు అని చెప్పి ఇంట్లోనే కూర్చోబెట్టే మాటలు చెప్పగానే దేవుని మాటకేమో తన హృదయాన్ని కఠినపరిచింది, మనుషుల మాటకేమో తన హృదయాన్ని అప్పగించేసింది. దేవుని సన్నిధికి ఇంచుమించుగా 9 నెలలు దూరం అయిపోయింది. 10 సంవత్సరాల వాగ్దాన ఫలం తన కన్నులారా చూసింది. 10 సంవత్సరాల వాగ్దాన ఫలం అనుభవించటానికి ఇంకా ఎంతో లేదు, జస్ట్ 9 నెలలు మాత్రమే. ఆ 9 నెలలు ఆ గర్భంలో బిడ్డ ఉన్నాడు, చక్కగా ఆవిడ మోస్తుంది. ఆ బిడ్డను బట్టి ఆనందిస్తుంది తప్ప ఆ బిడ్డను ఇచ్చిన నా దేవుడు ఉన్నాడు, ఆయనను బట్టి నేను ఆనందించాలి, ఆయన సన్నిధికి వెళ్ళాలి, ఆయన సహవాసంలో ఉండాలి, ఆయనలోనే నాకు ఈ అతిశయం కలిగింది కదా అని ప్రభువుని స్తుతించడానికి సంఘ సహవాసం.